వచ్చే ఎన్నికల్లో ప్రొద్దుటూరు అసెంబ్లీ టికెట్ను బీసీలకు కేటాయిస్తామని టీడీపీ రాజ్యసభ సభ్యులు cm ramesh చెప్పారు. తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వస్తేనే బీసీల కోసం ప్రవేశపెట్టిన పథకాలు అమలవుతాయని, లేదంటే బీసీలకు తీవ్ర నష్టం జరుగుతుందన్నారు. అందుకే బీసీలు సమైక్యంగా టీడీపీకి మద్దతు ఇవ్వడానికి ముందుకు రావడంపై cm ramesh హర్షం వ్యక్తం చేశారు. ప్రొద్దుటూరులో బీసీ సంఘాలతో తొగటి వీర క్షత్రియ కళ్యాణ మండపంలో బీసీల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కొంతకాలంగా బీసీలు తమకు టికెట్ కేటాయించాలంటూ టీడీపీపై ఉద్యమం చేపట్టారు. కానీ పార్టీ రెడ్డి సామాజిక వర్గానికి టికెట్ కేటాయిస్తూ బీసీలకు మొండి చేయి చూపించింది. ఈ నేపథ్యంలో పార్టీకి ఓటు బ్యాంకు ఉన్న బీసీలను తిరిగి హక్కును చేర్చుకునేందుకు ఆత్మీయ సమావేశం పేరిట కార్యక్రమం నిర్వహించింది. ఎమ్మెల్యే అభ్యర్థి ఎం లింగారెడ్డి, కడప ఎంపీ అభ్యర్థి రాష్ట్ర మంత్రి ఆదినారాయణ రెడ్డి, స్థానిక టీడీపీ నాయకులు E V Sudhakar Reddy, V S Mukhtar, Y S Mohammed, B C నాయకులు బొర్రా రామాంజనేయులు, పాణ్యం సుబ్బరాయుడు, నారాయణ, బీసీ సామాజిక వర్గంలోని అన్ని కులాలకు చెందిన నాయకులు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లోకల్ నాయకుడిగా మరి లోకల్గా ఈరోజు శాసనసభ సభ్యుడిగా మరి ఇప్పుడు తప్పకుండా ఆయనను గెలిపించి తీరుతాం. మరి ఆయన గెలిచి
ఏదైతే మొత్తం అన్ని బీసీ సంఘాలు ఉన్నాయో వారందరూ కలిపి ఒక ఆత్మీయ సదస్సు అభ్యర్థులిద్దరినీ ఏదైతే అసెంబ్లీకి పోటీ చేస్తున్న లింగారెడ్డి, పార్లమెంట్ పోటీ చేస్తున్న ఆదినారాయణ రెడ్డిని, మిగతా ఇతర తెలుగుదేశం నాయకులను పిలిచి బీసీలు అందరం కూడా తెలుగుదేశం ఎన్నంటే ఉన్నాం. ఏదైనా బీసీలకు మేలు చేసింది మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మాకు మేలు జరిగినాయి.
నా చేయి కొంచెం పైకన్నా.
మళ్ళీ ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఉండే సంక్షేమ పథకాలు కంటిన్యూ చేయాలన్నా, ఈ అభివృద్ధి పథకాలు ఇంకా చేయాలన్నా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ పథకాలన్నీ కొనసాగుతాయని ప్రజల్లో బలంగా ఉంది. ఇప్పుడు బీసీలకు అందరూ కూడా మేము ప్రొద్దుటూరులో ఎక్కువ శాతం ఉన్నాం. మేమందరం కలిసికట్టుగా పనిచేసి ఇక్కడ ఇద్దరు అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించడానికి కృషి చేస్తున్నాము. మనం వాళ్ళు కూడా చెప్తున్నారు, ఈ పథకాలు కొనసాగించాలంటే మంచి ఎకనమిస్ట్గా ఉన్న, మంచి అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు అయితేనే కొనసాగిస్తారు. అభివృద్ధి చేయాలంటే ఇక్కడ పరిశ్రమలు రావాలంటే కడపలో ఏదైతే ఫౌండేషన్ వేసిన స్టీల్ ప్లాంట్ రావాలి అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు కావాలి అనే నినాదం బాగా ప్రజల్లోకి వెళ్ళింది. తప్పకుండా కడప జిల్లాలో అన్ని స్థానాలు గెలిపించుకుంటాం. ఎంతమంది అటు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, తెలంగాణలో ఉన్న తెలంగాణ రాష్ట్ర సమితి, ఇటు జగన్ ముగ్గురు ఒకటైపోయి మన ఆంధ్రప్రదేశ్ పైన కసి పెట్టుకొని ఇక్కడ అభివృద్ధి చెందకుండా మళ్ళీ ఒక రాక్షస పాలన తీసుకురావాలని ఆలోచన చేస్తున్నారు. బట్ వారు ఎన్ని ఆలోచన చేసినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుగుదేశం వెంట ఉండాలని తెలియజేస్తూ, అలాగే ఒకసారి చరిత్ర తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి చరిత్ర ఏంటి, వారి కుటుంబం చరిత్ర ఏంటి, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ చరిత్ర అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తూ, వాళ్ళు వస్తే రాక్షస రాజ్యం, ఇక్కడ వస్తే రామరాజ్యం, తెలుగుదేశం వస్తే రామరాజ్యం.